అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు భారీ శుభవార్తను ప్రకటించిన సర్కార్. కొత్త చట్టం బిల్లు రెడీ. 15 ఉద్యోగ సంఘాలతో మరోసారి భేటీ. సో ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోని ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉండే బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులకు భారీ శుభవార్తను తీసుకురావడం జరిగింది. బదిలీలకు కొత్త చట్టం తీసుకురాబోతున్న ప్రభుత్వం. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉపాధ్యాయుల బదిలీలకు సంబంధించి కొత్త చట్టాన్ని అయితే రూపొందించడానికి ప్రయత్నాలు చేసింది. ఈ బిల్లు ముసాయిదాను బడ్జెట్ సమావేశంలో అసెంబ్లీకి ప్రవేశపెట్టాలని లక్ష్యంగా పెట్టుకుంది. గత కొంతకాలంగా పాఠశాల విద్యాశాఖ బదిలీలపై విస్తృతంగా కసరత్తు చేస్తూ ఉపాధ్యాయ సంఘాల నాయకులతో అనేక సమావేశాలు నిర్వహించింది. వచ్చే శుక్రవారం మరోసారి సంఘాల ప్రతినిధులతో సమావేశమై తుది సలహాలు స్వీకరించాలని నిర్ణయించారు. నియమితంగా వేసవి సెలవుల్లో మాత్రమే బదిలీలు, ప్రతి సంవత్సరం సమ్మర్ హాలిడేస్లో ప్రత్యేకంగా బదిలీలు జరిగేలా చట్టాన్ని రూపొందించాలని ప్రభుత్వం భావిస్తుంది. ఇందుకోసం విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సహా పాఠశాల విద్యాశాఖ అధికారులు, ఉపాధ్యాయులతో చర్చలు జరిపారు. బదిలీల నిబంధనలపై కొంత స్పష్టతకు వచ్చినట్లు తెలుస్తుంది. ఈ మేరకు ముసాయిదా బిల్లును త్వరలోనే తయారు చేసి ఉపాధ్యాయుల అభిప్రాయాన్ని తీసుకోబోతున్నారు. ముసాయిదా బిల్లు ప్రకారంగా తప్పనిసరిగా బదిలీలకు టీచర్లకు 8 ఏళ్లు, ప్రధాన ఉపాధ్యాయులకు 5 సంవత్సరాల సేవను ప్రామాణికంగా తీసుకోనున్నారు. సర్వీస్ లెక్కింపునకు మే 31న కటాఫ్ తేదీగా నిర్ణయించే అవకాశం కూడా ఉంది. కానీ ఉపాధ్యాయులు విద్యా సంవత్సరాలను ప్రామాణికంగా పరిగణించాలని కోరుతున్నప్పటికీ ప్రభుత్వం సాధారణ సంవత్సరాలను పరిగణించనుంది. అంతేకాకుండా జీరో సర్వీస్ బదిలీలకు అవకాశం కల్పించాలని ఉపాధ్యాయులు కోరుతున్నారు. ఈ అంశంపై ప్రభుత్వం ఇంకా స్పష్టత రావాల్సి అయితే ఉంది. సో తుది చర్చలు మరియు తదుపరి చర్చలకు సంబంధించి ఈ బిల్లుపై చివరి చర్చ కోసం ఈ నెల 17వ తేదీన ఉపాధ్యాయ సంఘాల నేతలతో మరోసారి సమావేశం నిర్వహించబోతున్నారు. సో బడ్జెట్ సమావేశాల్లో ఈ బిల్లును అసెంబ్లీకి ప్రవేశపెట్టి ఆమోదం పొందించే దిశగా ప్రభుత్వం దృష్టి అయితే పెట్టింది.